హలో హాయ్ గైస్, ఈరోజు నిన్న కోసుకొని వచ్చిన మామిడికాయలు అయితే ఉన్నాయి కదా, వాటిని అయితే ఊరగాయ అయితే పెడుతున్నాము. ఆవకాయ ఇక్కడ ఉన్నాయి కదా కాయలు, వీటిని అయితే ఇప్పుడు ఫస్ట్ కడిగేయాలి మంచినీళ్ళలో. ఇక్కడైతే రెండు బకెట్స్లో అయితే మంచి వాటర్ అయితే తీసుకొని వచ్చాను. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసి దానికి ఉన్న డస్ట్ కానీ అలాగే చీడి రసం ఉంటుంది కదా, అది పోయేంత వరకు అయితే కడగాలి. ఇక్కడైతే నేను, మా నాన్న, మా అమ్మ, మా వైఫ్ నలుగురం కలిసి అయితే ఊరగాయ చేస్తున్నాము. నేనైతే ఇది కంప్లీట్ వీడియో అయితే పెడుతున్నాను. వీడియో కొంచెం లెంత్ అయితే ఉంటుంది, తప్పకుండా అయితే చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఎంత టేస్ట్గా అయితే వచ్చిందో కలర్ఫుల్గా మీకే అర్థమవుతుంది. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే మీరు లైక్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్రతిసారి ఎండల కాలం మా అమ్మ ఖచ్చితంగా మామిడికాయ ఊరగాయ కానీ లేదంటే ఆవకాయ కానీ ఖచ్చితంగా పెడుతుంది. ఒకవేళ మా తాత వాళ్ళ చెట్లకి కాయకపోయినా పక్కన కొని అయినా పెడుతుంది. అంత ఇష్టం అన్నమాట మా అమ్మకు ఈ సీజన్లో ఆవకాయ పెట్టడం. ఇక్కడ చూడండి, నేను మా అమ్మ అయితే బకెట్లో కడిగి అక్కడ వేస్తున్నాము. ఇవి వచ్చేసి ఊరగాయ కాయలు. ఈ అలైక్య చిట్టి పికిల్స్ ఎలా పెడతారో తెలియదు కానీ మా అమ్మ మాత్రం పెట్టే ఊరగాయలు అదిరిపోతాయి. చాలామందికి తెలుసు మా వాళ్ళందరికీ మా అమ్మ ఊరగాయలు స్పెషలిస్ట్ అని. ఏదైనా కానీ ఖచ్చితంగా పెట్టేస్తుంది. అది మామిడికాయ కానివ్వండి, మునక్కాయ కానివ్వండి, కాకరకాయ కానివ్వండి, ఆఖరికి పచ్చిమిరపకాయలు కానివ్వండి, ఊరగాయ మాత్రం ఖచ్చితంగా పెట్టేస్తుంది ఏదైనా కానీ అంత బాగా పెడుతుంది మా అమ్మ. ఇప్పుడైతే మేము ఈ మామిడికాయలు అయితే పెడుతున్నాము. మొత్తం అయితే కడిగేసి పక్కనైతే పెడుతున్నాము. చూస్తున్నారు కదా, మేము ఇది స్టార్ట్ చేసేటప్పుడు ఫుల్ ఎండ అయితే ఉంది. కరెక్ట్ టైం వచ్చేసి 3 గంటలు అనమాట. నేను దీనికి కావాల్సిన సామాన్ కూడా నేను ఈ ఎండకే తెచ్చేసాను, వేరే పని ఉందని చెప్పేసి. ఇంకా కొన్ని కాయలు వచ్చేసి మామూలువి, అవి కారం కోసం అయితే పక్కన పెట్టేసాము. అవి అలాగైతే పెట్టేసా, ఎందుకంటే ఇవి కారం పెంచుకోవడానికి అయితే ఉండాలి. నాకు మామిడికాయల కారం అన్నా మామిడికాయ ఊరగన్నా చాలా ఇష్టము. కారం అయితే ఎక్కువ. ఇంకా ఈ కడిగేసిన మామిడికాయలను తీసుకెళ్ళి ఒక చోట అయితే పెడతాము. ఇక్కడ మా నాన్న, మా అమ్మ, మేము నలుగురం అయితే కూర్చొని ఊరగాయ అయితే పెట్టాలి. ఇక్కడ మా నాన్న ముద్ద అయితే రెడీ చేస్తున్నాడు. ఈ ముద్దనైతే నీట్గా కడిగేసిన తర్వాత చిన్న గుడ్డగా అయితే తింటున్నాడు. మా అమ్మ చూపిస్తాను చూడండి కాయ ఎంత సైజు ఉన్నాయో. ఇంకా మా నాన్న అయితే స్టార్ట్ చేసినాడు. ఇంకా మా దగ్గర దీనికోసం స్పెషల్గా ఏం ఇలాంటి కత్తులు అయితే లేవు, అందుకే మచ్చగత్తి అయితే కొడుతున్నాము.
నేను కూడా ఒక చోట వీడియో పెట్టేసి ఇది తిరుగుతున్నా. నేను చేసే పని అయితే ఏం ఉండదు, వీడియో తీసుకోవడం తప్పితే. ఇంకా చేసేదంతా వీళ్ళే. మా స్టీవ్ ఎవరో వచ్చేసినారని చెప్పేసి గేటు దగ్గర అరుస్తూ ఉంది. మా స్టీవ్కి బయట ఏదైనా కుక్క వెళ్ళినా లేదంటే మనుషులు వెళ్ళినా అసలు ఆగదు. మనం కరిచేదాకా అరిచేదాకా ఆగదు. లోపలికి వచ్చిందంటే వాడు ఎవడైనా మటాషే. ఇంకా మా నాన్న చూడండి మళ్ళీ ముద్దు ఇటు సైడ్ తిప్పి ఇక్కడ ఇది పెట్టాడు. బయట చూడండి ఎంత ఎండ ఉందో, ఫుల్ ఎండ ఉంది. ఇక్కడ మాకైతే ఈ కుంకుడు చెట్టు ఉండేది సరిపోయింది. గేటు దగ్గరికి అరుగు మీదకి తిరగలేక తిరగలేక అది వస్తూ ఉంటుంది మా స్టీవు. చూడండి ఇక్కడ కాళ్ళు పెట్టేది, బయట ఎవరు వస్తారా ఏ కుక్క పోతుంది చూస్తూ ఉంటుంది. అరిస్తే మాత్రం కింద దిగుతూ పోతుంది. నేను ఇక్కడ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇక్కడ వేరే అతను అయితే రావాలి, అతని కోసం చూస్తున్నాము. ఇంకా మామిడికాయలు చూడండి మా నాన్న ఎట్లా కొట్టేస్తున్నాడు. మరీ సైజు ఎక్కువైనట్టు మా అమ్మ అయితే కటింగ్ చేస్తూ ఉంది కత్తిపీటతో. ఇందులో అయితే జీడి అయితే ఉంటుంది, ఆ జీడి అయితే తీసుకోవాలి. ఆ జీడి కింద ఇంకొక పొరలాగా తెల్లగా అయితే ఉంటుంది, దాన్ని కూడా మనము చేతితో సపరేట్ చేసుకోవాలి. అది గొంతులో అడ్డం పడినప్పుడు ఒక రకంగా అయితే ఉంటుంది, అదైతే ఖచ్చితంగా తీసేసుకోవాలి. మరీ ఎక్కువ లావు అయితే కొట్టడం లేదు, ఒకవేళ లావు ఉన్నా అవి మళ్ళీ తగ్గించేస్తున్నాము సైజు. ఇక్కడ చూడండి మా అమ్మ జీడి కింద ఉండే పొర చూపిస్తాము చూడండి, అలా అయితే ఉంటుంది అన్నమాట. కొన్నిటికైతే ఆటోమేటిక్గా అదే పోతుంది, కొన్నిటికైతే పోదు. తీసి చూపిస్తా చూడండి, ఇలా అయితే ఉంటుంది. వీటితో జాగ్రత్తగా ఉండాలి ఊరగాయ పెట్టేటప్పుడు. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడంలా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా వైఫ్ ఇంకా ఎక్కడన్నా మిగిలిపోయిన ఆ పొర అయితే తీసేస్తుంది. మా నాన్న అయితే కాయలు పెట్టేసి అడ్డం ఒకసారి నిలువ ఒకసారి కొట్టేస్తున్నాడు. ఫస్ట్ వచ్చేసి అడ్డం కొడతా ఉన్నాడు, ఎందుకంటే కాయ నిలువ కొట్టేటప్పుడు జారిపోయి చేయి మీద అయితే పడుతుంది. అది చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను కొడతానంటే వద్దన్నాడు, ఎందుకంటే అది మిస్ అయ్యి నా చేతికి తగిలితే మళ్ళీ అదొక దెబ్బ కాబట్టి. మా నాన్నకంటే ఎక్స్పీరియన్స్ ఉంది, అందుకే కొడుతున్నాడు. ఇక్కడ నేను తీసుకుని వచ్చినవి చూడండి, ఇది వేరుశెనగ నూనె ఫ్రీడమ్ సంబంధించి.
ఏలు పోతే
అలాగే దీనికి చాలా అయితే తీసుకొచ్చా, ఆవాలు, మెంతులు, ఉప్పు, కారపొడి ఇలాంటివి.
దాన్ని ఒక సినిమాలో పెద్దలు పెద్దలు ప్రేమించితే తీసుకుపోయి ఇవన్నీ కొట్టించు కొట్టించి అన్నీ కొట్టినాక.
కారపొడి మామూలుగా మేము మిక్సీ పట్టి మేము తయారు చేసింది కలిపేవాళ్ళము. ఇప్పుడు మిరపకాయలు అయితే దొరకలేదు ఈ ఊరగాయ పెట్టేసరికి. ఇంకా ఇది అయితే మిరపకాయల కోసము ఇంకొక 2 రోజులు అయితే పోవాలి వేరే చోటికి.
ఆలి కాదు పేరు.
అక్కడైతే పొలాల దగ్గర తీసుకొని వాటిని అయితే మిక్సీ పట్టి వాడతాము. ప్రస్తుతానికైతే కొనుక్కొచ్చింది అయితే వాడుతున్నాము. ఇంకా తెల్లగడ్డలు ఇవైతే ఉన్నాయి. ఇంకా మాకు ఈ చెట్టు కింద బాగా అరుగైతే వేయించాము ఇంతకుముందే, ఎందుకంటే నీడ అనేది మాకు ఉండాలి కాబట్టి.
చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న కుంకుడు చెట్టు ఇప్పుడు ఫుల్ నీడ. ఇంకోటి కూడా ఉంది కానుగ చెట్టు, అది ఇంటికి ముందు పక్క ఉంది కొంచెం లాస్ట్లో, అది అటు సైడు. మేమైతే ఇటు సైడ్ అన్నమాట ఇదంతా చేసేది. ఇంతకుముందు అయితే మీరు స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే నా వీడియోలో సొర చెట్టు గురించి అయితే పెట్టాను స్టార్టింగ్లో. అది ఈ చెట్టుకే చుట్టుకొని ఉంది. ఆ వీడియో చూడనట్లయితే ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ కాయలు కూడా చాలా వరకు అయితే బాగా కాసాయి. సుమారుగా ఒక 300 కాయలు అయితే కాసాయి సొరకాయలు. ఫ్రీడమ్ గ్రౌండ్ నట్ ఆయిల్, వేరుశనగ నూనె. ఈ రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది ఎప్పుడైనా కానీ ఇవే అన్నమాట మేము పెట్టేది. ఇంకా కారం పొడి వచ్చేసి చూపిస్తా ఉండండి, లోపల అయితే ఉంది. ఒక చేతిలో ఫోన్ ఉండేదానా నేను తీయలేకపోతున్నా. ఇది అభిరుచి, ఎస్పెషల్లీ ఇది పికిల్స్ మాత్రమే, చాలా ఘాట్ అయితే ఉంటుంది. దీన్ని అయితే తీసుకొని వచ్చాము. ఈ మిరపకాయలు మాకు దొరకలేదు కాబట్టి ఇలా అయితే కానిస్తున్నాము ఈ ఊరగాయకి. నెక్స్ట్ పెట్టేసరికి అయితే మిరపకాయలు తెచ్చి పొడి అయితే పట్టేస్తాము. మేము నీట్గా చాప అయితే వేసుకొని ఇంకా ముక్కలు అయితే కొట్టేస్తున్నాం. ఇది ఎలాంటి అమ్మేదానికి అయితే కాదు, ఇది మా ఇంటి వరకే. దాదాపు సంవత్సరం పైన అయితే ఉంటుంది ఇది. ఇక్కడ మా శేఖర్ మామ అయితే వచ్చినాడు తిరుపతి నుంచి, ఏదో చిన్న పని పడి. ఇంకా వచ్చి ఇంకా మా నాన్న మా అమ్మ వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాడు సరదాగా. ఎప్పుడో ఒకసారి వస్తారు కాబట్టి మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూసారంటే తెల్లగడ్డలు ఇవి మొత్తం ఉడిచేసి పెట్టింది ముందే. ఇంకా మా నాన్న అయితే మామిడికాయలు నిలువుగా కొట్టేస్తున్నాడు. ఇది చేయాలంటే చాలా తీరిక అయితే ఉండాలి, చాలా టైం పెట్టాలి. ఎందుకంటే ఈ ముక్కలు కొట్టేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఈ ముక్కలు కొట్టేసిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని కలిపి మళ్ళీ దాన్ని తీసి పెట్టాలి. మాకంటే మా అమ్మ ఎక్స్పర్ట్ కాబట్టి మాకు ఇదంతా ఇదే సరిపోతా ఉంది. బయట కొనొచ్చు కానీ కొనే వాటిలో అంత టేస్ట్ ఉండదు. ఏదన్నా స్వయంగా చేసుకుంటే బాగుంటుంది. మేము దాదాపు పచ్చళ్ళు కొనేది బయట తక్కువ. ఆల్రెడీ ఇప్పటికే మా అమ్మ నిమ్మకాయ ఊరగాయ అలాగే టమాటా అయితే పెట్టేసింది. ఇది మూడోది అన్నమాట. ఇంకా చూడండి, ఇక కొలత అయితే పెడుతుంది మా అమ్మ. దీనితో అయితే కొలత కొలిసి ఈ డేక్షాలు అయితే వేస్తుంది. చాలా మంది దీన్ని దబర అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు. మేమైతే డేక్ష అంటాము. దాన్ని మార్చేదానికి అయితే ఏముండదు. ఇలా మన వాడుక భాషలో ఏదంటే అదే చెప్పాలి. నేనైతే అది అలాగే చెప్తున్నా. వీటితో అయితే కొలత వేసి అవన్నీ కలుపుకోవాలి అంట. మా అమ్మ అయితే కలుపుతుంది. మీ సైడు ఊరగాయ ఎలా పెడతారో ఏమో తెలియదు కానీ మా వరకు మా ఇంటి వరకు అయితే మా అమ్మాయి పెడతా ఉంది. ఏదైనా బయట నుంచి తెచ్చేదైనా లేదంటే వేరే వాళ్ళని అడిగేదైనా చాలా తక్కువ అన్నమాట మాకు.
లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా చాలా బాగా పెట్టింది. అది ఇప్పటికీ కొంచెం అయితే ఉంది. కాకపోతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇదైతే పెడుతుంది. మీరు పక్కన చూస్తే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో ఉంది. అది అదేనో కాదో మరి అంత ఐడియా లేదు. ఎందుకంటే మా అమ్మ కొన్ని సీక్రెట్ మసాలా అయితే కలుపుతుంది వీడియోలో కాబట్టి అవి చెప్పడం లేదు. మామూలుగా అయితే మా అమ్మే అవి చెప్పేసేది, ఈసారి చెప్పలేదు. అవి వాటిని కలిపితేనే టేస్ట్ బాగా వస్తుందంట. ఫస్ట్లో చిన్న డేక్ష అయితే తెచ్చిన దాంట్లో అయితే సరిపోవు, మళ్ళీ వేరేదైతే తీసుకురావాలి. ప్రస్తుతానికైతే దీంట్లోనే పని కానిద్దామని అయితే ట్రై చేస్తున్నాము. ఇంకొక దాంట్లో అయితే కూడా మిగిలే ఉన్నాయి. వీటిని కూడా అయితే తీసుకొని కొలత కొలిసి అందులో అయితే వెయ్యాలి. మా అమ్మ వేస్తుంది చూడండి. వీడియో చాలా లెంత్ ఉంటుంది, ఎందుకంటే ఏది మిస్ కాకుండా అయితే నేను పెట్టాను,
ఏయ్ వా వా.
అందుకోసం వీడియో అయితే లెంత్ ఉంటుంది.
12 అయినాయి.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా అమ్మ 12 అయితే కొలిసింది వాటితో. ఇంకా 2 ప్యాకెట్లు ఉప్పు, అది వచ్చేసి మొత్తం మరికేజ్ అనమాట కారం పొడి. ఓన్లీ అది ఊరగాయలకు సంబంధించి, అది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది మామూలు కారం పొడితో పోలిస్తే. అదైతే ఇప్పుడు కొలత కొలుస్తుంది. కొలత ఎందుకంటే మళ్ళీ ఏమైనా డౌట్ వచ్చి తేడా వచ్చి మళ్ళీ అవి ఇవి కలుపుకోవడం కంటే రెండోసారి ఒకేసారి చెక్ చేసుకొని పెడితే బాగుంటుందని అయితే అనుకుంది మా అమ్మ.
అర కేజీ కదా ఇది.
ఆవాలు, మెంతులు, కారం పొడి, నూనె, ఉప్పు అయితే నేను తీసుకొచ్చాను. ఇంకా మిగతావి అయితే ఇంట్లోనే ఉన్నవి. ఇంట్లో ఇవి కూడా ఉంటాయి కానీ ఎక్కువ మొత్తంలో అయితే ఉండవు, అందుకే తీసుకొని వచ్చా. ఎందుకంటే దీనికి దాదాపు 2 ప్యాకెట్లు ఉప్పు కావాలి.
కొలత కరెక్ట్ సరిపోతుంది
ఇప్పుడు రెండు ఉన్న ఇంట్లో ఉండే ప్యాకెట్స్ అన్ని దీనికే వేస్తే మళ్ళీ ఎలాగైనా తెచ్చుకోవాలి కాబట్టి ముందే తెచ్చి పెట్టుకున్నాను.
ఏం తక్కువ.
ఇంకా వీటితో అయితే కొలిసేసింది చూడండి ఇవన్నీ.
ఫైనల్గా సీక్రెట్ మసాలా అయితే కలుపుతా ఉంది మిక్సీ పట్టినాక. ఇది ఏంటనేది చెప్పలేదు, చెప్పదు కూడా, ఎందుకంటే సీక్రెట్ మసాలా కాబట్టి. ఆయిల్ అయితే వేసేస్తా ఉంది చూడండి, కరెక్ట్ కొలతగా అయితే వచ్చిందంట. చాలా బాగుంది చూడండి. వీటన్నిటిని అయితే కలిపి అందులో అయితే వేయాలి. దానికోసము ఇంకొక దాంట్లోకి అయితే ఇవి మార్చాలి, ఎందుకంటే కలిపే టైంకి రెండు కలిసినప్పుడు సరిపోదన్నమాట ఆ సైజు. అందుకని వేరే డేక్షా అయితే తీసుకురావాలి. ఇంట్లో అయితే ఆల్రెడీ ఉంది మా దగ్గర, కొంచెం పెద్దవి ఇలాంటివి అయితే ఉంటాయి. అసలు మా అమ్మ కలెక్షన్ చూసారంటే మీ అందరి కళ్ళు తిరిగి పడతాయి, అంత కలెక్షన్ ఉంటుంది మా అమ్మ కాడ. చిన్న చిన్న వస్తువుల దగ్గర నుంచి మొత్తం అఫీషియల్గా ఏమైతే ఉంటాయో ప్రతిదీ అయితే వస్తువు మా అమ్మ దగ్గర ఉంటుంది. ఎవరి దగ్గర అయితే ఉండదు అని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. అన్నీ అయితే ఉన్నాయి. కొంచెం పసుపు కూడా వేసింది చూడండి. వాటన్నిటి మీద నేను ఒకసారి అయితే వీడియో పెడతాను. ఇప్పుడు ఏంటంటే మా అమ్మకు సెలవులు అయితే లేవు స్కూల్కి. సెలవులు వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఉన్నప్పుడు తిరిగి అయితే పెడతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటన్నిటిని అయితే కలిపి ఇందులో అయితే వేస్తుంది. నేను కూడా డేక్షా మార్చేసిన. ఇంకోటి ఏంటంటే ఈ ముక్కలు కుట్టిన తర్వాత మళ్ళీ నీటిలో అయితే పెట్టకూడదు, నీళ్ళ తేమ అసలు అనేది ఉండకూడదంట. అలాగే జీడిది ఉంటుంది కదా పొర, అది కూడా ఖచ్చితంగా తీసేసుకోవాలి. అది అలాగే ఉందంటే తినేటప్పుడు అది గొంతులో అయితే అడ్డం పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వాటితో. చాలా మంది అయితే తీసేయడం లేదు బయట కొనుక్కునే వాటిలో. మేము ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ప్రతిదీ జాగ్రత్తగా అయితే చేసుకుంటాము. ఇది ఎలాంటి అమ్మేదానికి కాదు, ఏమి కాదు, ఇది సొంతగా మా వరకే ఉంటుంది. ఎవరైనా కావాలని అడిగితే మా అమ్మ కొంచెం అయితే వేసిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అదిరిపోయింది. నేను కొంచెము తీసుకొని చూసా, కాకపోతే ఇది ముక్కలు ఊరడానికి కొంచెం టైం అయితే పడుతుందంట, 3 రోజుల వరకు. ఆ 3 రోజుల వరకు మనం దీన్ని ఓపెన్ చేసేదానికైతే లేదు, వీటిని సపరేట్ అయితే చేసేయాలి. మా అమ్మ అయితే చేతితో కలిపేస్తా ఉంది. చేతితో కలిపితేనే మొత్తానికి అయితే పడుతుంది. ఆ గంటలతో తిప్పితే అంతగా కలవలేదు, అది కాక ఆ బరువు తట్టుకోలేదు ఆ గంట.
బాగా ఎక్స్పర్ట్. ఈ అలైకే చిట్టి పికిల్స్ ఎట్లుంటాయో ఏమో తెలియదు కానీ మా అమ్మ చేసే పికిల్స్ అయితే అదిరిపోతుంది. ఈ గోంగూర కానివ్వండి, కాకరకాయ కానివ్వండి, దొండకాయ, బెండకాయ, మునక్కాయ, పచ్చిమిరపకాయ ప్రతిదీ అయితే పెట్టేస్తుంది మా అమ్మ ఊరగాయ. కొంచెం టైం ఉండాలి, కరెక్ట్గా వస్తువులు అయితే ఉండాలి, అప్పుడైతే రంగంలో దిగుతుంది, ఖచ్చితంగా పెట్టేస్తుంది. అసలు ఈ సమ్మర్లో చాలా ఐడియాస్ అయితే ఉన్నాయి మాకు, అవన్నీ అయితే చేయాలి.
వచ్చింది.
వాటన్నిటికీ అయితే వీడియోలు అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.
చేత్తో కలిపితేనే కరుసుకుండేది.
అలాగే వీడియోస్ కూడా లైక్ చేయండి, మరింత సపోర్ట్ అయితే చేయండి.
ఇప్పుడు కలిపినాక ఇంకా చేయి పెట్టకూడదులే.
మీరు ఎంత సపోర్ట్ చేస్తే అన్ని వీడియోస్ అయితే మేము మరింత పెట్టగలము. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడంలే. ఇప్పుడు వరకు నా ఛానల్లో 80% అయితే నాన్ సబ్స్క్రైబర్డ్ వ్యూవర్స్ మాత్రమే ఉన్నారు. అంటే 80% నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు.
సరిపోతుంది ఇంకా చూడు.
వాళ్ళంతా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా వరకు అయితే సబ్స్క్రైబర్స్ వచ్చేవారు. ఇంకా చూడండి, బకెట్స్లోకి అయితే మా అమ్మ ఊరగాయని అయితే పక్కన పెడుతుంది. ఇది ఆవకాయ, ఇది ఒకటైతే సరిపోదు, ఇంకోటి కూడా ఆల్రెడీ తెచ్చిపెట్టాము. జార్ అయితే కొంచెం క్రాక్ అయితే ఇచ్చింది, అందుకోసం బకెట్తో అయితే పెడుతున్నాము. నేను కూడా చేయి పెట్టచ్చు కానీ ఇంతమంది చేతులు పెడితే బాగుండదు, అందుకే మా అమ్మ ఒక్కతే పెట్టేస్తుంది. మీకు దీన్ని చూస్తేనే నోరూరిపోవడంలో ఆశ్చర్యం ఏం లేదు, అంత బాగుంది. నేను ఒక ముక్క తీసుకొని చూసా, ఊరలేదు కాబట్టి కొంచెం పచ్చిగా అయితే ఉంది. ఇంకా లాస్ట్లో అయితే చేత్తో వేసేటప్పుడు ఎక్కువ రావడం లేదని చెప్పేసి గంటతో అయితే వేస్తుంది. మామూలు ఊరగాయ అయితే మళ్ళీ తర్వాత అయితే పెట్టుకోవాలి, అసలు ప్రాసెసింగే వేరు ఉంటుంది. ఇది వచ్చేసి ఆవకాయ, ఆవకాయ కాబట్టి ఇది ఇలాగే చేయాలి. చాలామంది చాలా రకాలుగా అయితే చేస్తారు, కానీ మేము చేసే పద్ధతి అయితే ఇది. ఇంకోటి ఏంటంటే మేము కారం ఎక్కువ తింటాము, ఆ కారం ఎక్కువ తింటాం కాబట్టి మేము కారం పొడి కూడా ఎక్కువ వేసాము. ఏదైనా కానీ ఉప్పు కారం తగలందే మన నాలుకైతే రుచి తగలదు. ఒక బకెట్ అయితే నిండిపోయింది, ఇది పక్కన పెడుతున్నాము. ఇంకా నెక్స్ట్ ఇంకోటి అయితే తీసుకొని అందులో అయితే వేస్తున్నాము. కరెక్ట్గా సరిపోయినాయి రెండు బకెట్లకి. ఇంకా లాస్ట్లో మిగిలిందంతా ఆ బకెట్కి కొంచెం, ఈ బకెట్కి కొంచెం అయితే వెయ్యాలి, అది కూడా వేస్తాం చూడండి.
దీన్ని 3 రోజుల పాటు అయితే మూత తీయకుండా అయితే ఉండాలి, గాలి అందుకు పోకుండా. 3 రోజుల తర్వాత అయితే బాగా ఊరుతుంది, చాలా బాగుంటుంది ఊరగాయ. మీకు 3 రోజుల తర్వాత అయితే ఒక షార్ట్ వీడియోలో అయితే పెడతాను. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా మిగిలిన ఈ కారం పొడి ఇదంతా ఉంది కదా, దాన్ని అయితే ఆ బకెట్లో కొంచెం, ఈ బకెట్లో కొంచెం అయితే వేస్తాము. వేసిన తర్వాత ఒక రూమ్లో అయితే పెడతాము. మా ఇంటి ముందు లొకేషన్ చూడండి ఎలా ఉందో. మా నాన్న పని అయిపోయింది కాబట్టి మా నాన్న పడుకొని ఉన్నాడు. ఇంకా ఇక్కడ అంతా తీసేసాము సామాను. మా స్టీవ్ ఎవరు వస్తారా, ఎవరిని కలుద్దాం అన్నట్టుగా ఉంది. ఇంకా మా నాన్న, మా అమ్మ, ఇక్కడ మా వైఫ్ అయితే ఉంది పక్కన, చూపించలేదు. ఇంకా మిగిలినవన్నీ అయితే బాగా సర్దేసి ఇంట్లో అయితే పెడుతున్నాము. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.